అండి, మొన్న ఆవకాయ పచ్చడి పెట్టాను కదా, అది కలిపాను. ఇది మూడు రోజులు అయిందనమాట. మొన్న కలిపాను కదా, మళ్ళీ నూనె ఇలా తేలింది చూసారా. మళ్ళీ దీన్ని చక్కగా ఒకసారి కలిపేసి ఇంకా జాడీలో పెట్టుకోవచ్చు. రెండు మూడు సార్లు కలిపాను అనమాట. ప్రతిరోజు మూడు సార్లు బయటే ఉంచి నేనైతే బేసన్లో కలుపుతూ ఉన్నాను. ఎట్లాంటి మూత ఏమైనా పెట్టుకొని అంటే బేసన్ తగినట్టు ఉండే కదా, ఇస్త్రాకు మూత పెట్టి లైట్గా ఉంచామన్నమాట. తర్వాత ఇది నూనె అంతా ఒకసారి దీంతో కలుపుకోవాలి. పచ్చళ్ళలో కలిపేసి ఈ జాడీలు ఉన్నాయి కదా, ఈ రెండు జాడీల్లో పెట్టుకుంటాను. రెండు జాడీలకి వస్తుంది. ఇప్పుడు చూద్దాము పచ్చడి. ఇప్పుడు బాగా మళ్ళీ నూనె అంతటిని మొత్తం ముక్కలు అడుగు దాకా కలిసేటట్టు కలుపుకొని ఇంకా జాడీలో పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు అంతా కలిసింది కదా చక్కగా, చిన్నుల్లిపాయలు అన్నీ కలిసాయి, ఊరాయి చిన్నుల్లిపాయలు కూడా. ఇప్పుడు దీన్ని అంతటిని చక్కగా రెండు జాడీల్లో ఎంత పడుతుందో చూసి రెండిట్లో పెట్టేసుకొని తర్వాత ఈ బేసన్లో అన్నం కలుపుకొని వేడివేడి అన్నం కలుపుకొని తలా ముద్ద తింటాం అన్నమాట. ఇలా తింటే ఈ బేసన్లో ఇది తీసేసిన బేసన్లో తింటే అదొక అందరికీ ఎప్పటి నుంచో అలవాటు ఉంది కదా. పచ్చళ్ళు ఇలా కలిపినప్పుడు ఆవకాయ కానీ టమాటా పచ్చడి కానీ ఇలా కలిపి తాలింపు వేసుకున్నప్పుడు తినడం. ఇప్పుడు మొత్తం కలిసింది చూడండి, నూనె ముక్కలు అన్నీ ఆవకాయ పర్ఫెక్ట్గా కలిసింది. మనము ఇంకా జాడీలో పెట్టేసుకొని జాగ్రత్తగా పైన ఒక పసుపు క్లాత్, తెల్లటి గుడ్డ ఉంటే పసుపుది పసుపులో ముంచి ఆరబెట్టి ఇదివరకు కట్టేవాళ్ళు జాడీ మూత పైన. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా పెట్టుకుంటున్నాం కాబట్టి ఒక చిన్న జాడీలో తీసి ఉంచుకొని పెద్ద జాడీలో మూత పెట్టి ఉంచుకుంటే తడి చేతులు తగలకుండా ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటుంది.
అండి ఆవకాయ ఇంకా జాడీల్లో పెట్టేశాను. మధ్యలో మళ్ళీ ఒకసారి కలిపాం కదా, మళ్ళీ ఇప్పుడు కూడా కలిపేసి పెట్టి మనం తీసుకుంటున్నప్పుడల్లా కూడా కలుపుకుంటూ తీసుకుంటే ఆ ఆయిల్ అంతా కలుస్తుంది. ఉత్తి ఆయిల్ ఒక దగ్గరే పిండి ఉండిపోకుండా అంతటికీ ఆయిల్ వస్తుందన్నమాట. ఇంకో రెండో జాడీలో పెట్టాను అనమాట. రెండు జాడీలకి ఇలాగ వచ్చింది. ఈ రెండు పెట్టేసి ఇంకా దీని మీద మనం కావాల్సినప్పుడు కొద్ది కొద్ది తీసుకుంటూ కలుపుకుంటూ తీయాలన్నమాట. మనం తీసుకునే వాడుకునేటప్పుడు చిన్న కప్పులోకి తీసుకొని లేకపోతే చిన్న జాడీలోకి తీసుకొని వాడుకుంటే తడి తగలకుండా సంవత్సరం పాటు ఇంకా ఎక్కువ కూడా నిల్వ ఉంటుంది.
బేసన్లో అయితే కొంచెం ఉంచుకున్నాను అనమాట. రెండు ముక్కలు ఉంచేసి ఈ ఆయిల్ ఉంటుంది రోజు ఇప్పుడు రెండు రోజులు తినడానికి అనమాట. ఇదంతా తీసిన తర్వాత మళ్ళీ అప్పుడు
ఇంకా అన్నం కలుపుకుంటాం అనమాట. ఇది ఆవకాయ పచ్చడి ఈరోజు అయింది. ఎట్లాగో ఈ రెండు జాడీలు కరెక్ట్గా వచ్చిందండి. పెద్ద జాడీకి అయితే అది ఎత్తలేమని చెప్పి జాడీలు కూడా రెండిట్లో పెట్టుకున్నాను అనమాట.